దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, అపోస్తలుడనబడిన పౌలు సత్యమునకు భిన్నము అయిన బోధను గూర్చి తిమోతికి బయలుపరిచిన మాటలు. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం నుండి మనం చదువుకుందాం. నేను మాసిదోనియకు వెళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను, మితములేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడునూ హెచ్చరించుచున్నాను. ఉపదేశసారమేదనగా పవిత్ర హృదయము నుండి, మంచి మనసాక్షి నుండి, నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే.